జై Sree Radhe Krishna. ఎన్ని శక్తులు కలిగినా, ఎన్ని సిద్ధులున్నా, ఎంతటి సమర్థులకైనా జీవితంలో బాధలు, పరీక్షలు తప్పవు. అవి మామూలు మనుషులకే కాదు, దేవతలే మానవ రూపంలో పుట్టిన, ఐశ్వర్యలక్ష్మియే భూమిపై శ్రీమూర్తిగా నడిచిన ఆకలి దప్పుల బాధలు, పరీక్షల తాకిడి తప్పించుకోలేరు. ప్రయత్నం ఒకటే మార్గం. మనం ఎదుర్కొనే ప్రతి కష్టము మనలోని నిజమైన శక్తిని బయటపెట్టేందుకు వచ్చిన అవకాశం మాత్రమే. ఆ సమయాలలో ఏం చేయాలి? దేనిని నమ్మాలి? ఏ మార్గాన్ని ఎంచుకోవాలి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానంగా పరమాత్మ మానవ రూపంలో పరీక్షలు ఎదురైతే ఎలా స్పందించారు అని మహర్షి వాల్మీకి మనకు తెలిపే ప్రయత్నం చేశారు. ఆ నీతిని గ్రహిద్దాం, అందరితో పంచుకుందాం. మహర్షి వాల్మీకి మనకు చెప్పిన కథ ఈ అరణ్యపు నిశ్శబ్దం మధ్య ధర్మపదంలో నడిచిన సీతమ్మ కథ. దేవేంద్రుడైన కార్యసఫలత కోసం శంకల్ని ఎదుర్కొని ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. దైవాధీనంగా ఉండే సృష్టిలో సైతం ప్రయత్నం వదిలేసిన వారు ఫలితాన్ని పొందలేరు. ఇంద్రునికి ఇదే స్థితి ఎదురైంది. తనను తాను నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. తానే స్వయంగా దేవతలకు అధిపతి అయినా కార్యం విజయవంతం కావాలంటే తనైనా ఏదో ఒక మార్గం అన్వేషించాలి. తానే అడుగులు వేయాలి, తానే నమ్మకాన్ని అందించాలి. ఈ కథలోకి నెమ్మదిగా అడుగు పెడదాం మిత్రమా. హృదయంతో విన్నామా మన ప్రయాణం మారుతుంది. కేవలం ప్రయత్నాలతోనే కార్యాలు సఫలమవుతాయి. రావణాసురుని చేతిలో సీతమ్మ అపహరించబడిన వెంటనే ఇంద్రుడు సంతోషించారు. రావణవధకు ఇది సంకేతమని భావించారు. అయితే బ్రహ్మదేవుడు ఆ సంతోషాన్ని ఆపుతూ ఇలా అన్నారు: శ్రీరాముడు ఇప్పుడు ఈ దివ్యకార్యం చేయటం అంత సులభమేం కాదు. అతడు సముద్రాన్ని దాటి రావటానికి సమయం పడుతుంది. ఆమె ఏమీ ఆహారం తీసుకోవటం లేదు. ఇది ప్రాణాంతకరమైన స్థితి. మన ధర్మకార్యం నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు నీవు స్వయంగా లంకకు వెళ్ళి సీతాదేవిని దర్శించి హవిష్యాన్నాన్ని సమర్పించు అని బ్రహ్మదేవుడు ఆజ్ఞను ఇస్తారు. ఇంద్రుడు ఆ ఉత్తమ ఆదేశాన్ని స్వీకరించి కార్యసిద్ధికి మార్గం వేయాలని బ్రహ్మ యొక్క ఆశీస్సులు తీసుకున్నాడు. కానీ ఆ మార్గం సరళమైంది కాదు. సముద్రం దాటాల్సి ఉంది, సీతాదేవిని చేరాల్సి ఉంది, అలసిన ఆశకు పునర్జీవం పోయాల్సి ఉంది. ఆ క్షణమే ఇంద్రుని ముందుకు వచ్చింది ఒక ఆలోచన, ఒక డివైన్ విజన్. అందులో భాగంగా ఒక శక్తిని వెంట తీసుకుని వెళ్ళాలనిపించింది. అదే నిద్రాదేవి. ఎందుకంటే రాక్షసులంతా చుట్టూరా జాగ్రత్తగా అమ్మని కాపలా కాస్తూ చూస్తూ ఉండగా ప్రయత్నం సఫలమవటం కష్టం. అందుకే ఇంద్రుడు ముందుగానే యుక్తిని ఆలోచించాడు. నిద్రాదేవి, రాక్షసులంతా గాఢ నిద్రలో జారిపోతేనే నేను సీతాదేవిని దర్శించగలను. ఇది దేవకార్యం. నీ మాయాబలాన్ని వినియోగించు అని కోరాడు. ఆమె సత్యానికి సేవగా అంగీకరించింది. రాక్షసులు నిద్రలోకి జారిన అనంతరం ఇంద్రుడు మృదువైన స్వరంతో సీతాదేవిని పలకరించారు. జానకి, నీకు మంగళం కలుగుతుంది. నేను సురరాజును.
శ్రీరాముడు తన బలంతో కార్యాన్ని సాధించటానికి నేను సహకరిస్తాను అని చెప్పటానికే వచ్చాను. అతడు నిన్ను చేరే వరకు నీలో ప్రాణశక్తి నిలవాలి. ఈ హవిష్యాన్నాన్ని స్వీకరించు, ఇది భుజించు. భుజించిన క్షణం నుంచి ఆకలి బాధలు నశిస్తాయి అని వినయంగా సమర్పించాడు. అపహరణం తర్వాత ఆమె చుట్టూ ఉన్న ప్రతి నడిచే నీడ కూడా మాయావంతమే అనిపించే వేళ ఎవరినీ నమ్మలేని సీత ఆమె అంతరాత్మను తడిమే వేళలో సీతాదేవి ఆయనను శంకించుచు, నేను నా ఎదురుగా ఉన్నది ఇంద్రుడే అని విశ్వసించుట ఎట్లా? నేను ఇదివరలో రామలక్ష్మణుల సమీపంలో ఉన్నప్పుడు నీ దేవచిహ్నాలను చూసి ఉన్నాను. నీవే సురపతివే అయితే ఆ దివ్య లక్షణాలను ప్రకటించమని కోరెను. శచీపతి ఇలా ప్రకటించెను. తన పాదాలను నేలకు తగలకుండా నిలిచెను. కనురెప్పలు మూతపడటం లేదు. ధూళి స్పర్శలేని దివ్య వస్త్రాలను ధరించి ఉన్నారు. ఆయన ధరించిన పూలమాల వాడటం లేదు. ఈ చిహ్నాలను చూసి ఇతడు ఇంద్రుడే అని విశ్వసించి ఆనందించి, మీ వల్ల లక్ష్మణునితో ఉన్న రామ ప్రస్తావన నా చెవిన పడింది. ఇది నా అదృష్టం. నా తండ్రి జనకుడు మామగారైన దశరథుని వలె నిన్ను పూజ్యభావంతో దర్శించుచున్నాను. నీ వలన నా పతికి అండ లభించినది. నీ ఆదేశానుసారం పాయసం భుజిస్తాను. దీని వలన రఘువంశం వర్ధిల్లుతుంది. ఇక్కడ రాముడు ఏకపత్ని వ్రతుడు అని అమ్మ నమ్మకం గట్టిగా తెలుపుతోంది. పాయసం స్వీకరించి రామలక్ష్మణులకు ఈ విధంగా నివేదించింది. నా పతి అతని సోదరుడు సౌమిత్రి సుఖంగా ఉన్నట్లు తలచెదను. వారికి భక్తితో ఇది సమర్పిస్తున్నాను అని పాయసం భుజించారు. ఆ హవిష్యాన్న భుజించడం వల్ల ఆ దేవికి ఆకలి బాధలు తొలగెను. ఇంద్రుడు ప్రసన్నచిత్తుడై రామకార్యార్థి అయి నిద్రాదేవి అనుసరిస్తూ ఉండగా సురపురం చేరారు. ఈ భాగం వాల్మీకి రామాయణంలో అరణ్యకాండ నుంచి తెలుపబడిన ఓ అందమైన కథ. కథాభాగం నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని తెలియజే. జై Sree Radhe Krishna.